హాయ్ హలో అందరికీ నమస్కారం. Welcome to our channel Prasumohan Vantillu. So ఇవాళ వీడియో చూసే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ప్రసుమోహన్ వంటిల్లు మీద సబ్స్క్రైబ్ మీద క్లిక్ చేస్తే ఆల్ అని ఆప్షన్ వస్తుంది. ఆల్ మీద క్లిక్ చేస్తే నేను పెట్టగా నోటిఫికేషన్ వస్తాయి. సో ఇవాళ వీడియో వచ్చేసి chiken curry అనమాట. పూరీలేకి, చపాతీ, అన్నం, ఎనీవేర్ దేంట్లోకైనా ఈజీగా చేసుకునే chiken curry అనమాట. చిన్న మసాలాలుతో ఈ chiken curry అయితే చేశాను అనమాట. ఈ మసాలా వేస్తే కూర కూడా చాలా బాగుంటుంది. సో ఇది వచ్చేసి కొంచెం మెంతులు, చెక్క లవంగాలు అండ్ ధనియాలు ప్లస్ ఇవి గసగసాలు ఉంటాయి కదా, గసగసాలు ఇవన్నీ కొంచెం లో ఫ్లేమ్ పెట్టేసి ఫ్రై చేసుకోవాలన్నమాట. మరీ ఎక్కువ ఫ్రై చేసుకోవద్దు, లైట్గా ఫ్రై చేసుకోవాలి. గసగసాలు లాస్ట్, గసగసాలు ఫస్ట్ గసగసాలు వేయకూడదు, లాస్ట్లో గసగసాలు వేసి స్టవ్ బంద్ చేస్తే ఆ వేడికి అవి ఏగిపోతాయి అన్నమాట. సో ఇలా ఫ్రై చేసుకున్న వాటిని అంతా రోట్లో కానీ లేదా మిక్సీ జార్లో కానీ దంచుకొని లాస్ట్లో యాడ్ చేసుకోవాలి. సో ఇందుకోసం ప్యాన్ పెట్టేసి సన్నగా తరుముకున్న ఒక ఉల్లిపాయ అయితే, ఉల్లిపాయ ప్లస్ మన మసాలాలు మన చాయిస్ అన్నీ ఇంకా ఏవైనా అంటే చెక్క లవంగాలు ఇలా చాలామంది ఇలా యూజ్ చేస్తారా, అవేం కాకుండా ఇలా సింపుల్గా కూడా చేసుకోవచ్చు అనమాట. సూపర్ టేస్టీగా ఉంటుంది. సో ఇలా బిర్యానీ ఆకు ప్లస్ ఆనియన్స్ అండ్ ఇవి వేసిన తర్వాత కొంచెం కరివేపాకు వేసి కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసుకున్న తర్వాత మనం నీట్గా క్లీన్ చేసుకున్న chiken ఉంటుంది కదా, ఈ chiken మొత్తాన్ని నీట్గా క్లీన్ చేసుకొని పెట్టుకోవాలి. ఇక్కడ కొంచెం వాటర్ ఉంటే ఆ వాటర్ కూడా తీసేసి వేసేసాను. మా ముందుగా అయితే అందరు మ్యారినేట్ చేసి పెట్టుకుంటారు, అలా కాకుండా క్లీన్ చేసేసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. ఇందులోకి ఇప్పుడు పసుపు, ఉప్పు అండ్ కారం యాడ్ చేసేసుకొని ఏ వాటర్ యాడ్ చేయొద్దు అనమాట. మొత్తం అంతా కలిపేసి లిడ్ పెట్టేసుకోవాలి. ఎందుకంటే మనం chiken తొందరగా బాయిల్ అయిపోతుంది, ప్లస్ అందులో వాటర్ కంటెంట్ ఉంటుంది కాబట్టి వాటర్ వేయాల్సిన అవసరం లేదు. మనం గ్రేవీ చేసుకోవాలనుకుంటే వాటర్ యాడ్ చేసుకోవచ్చు. ఇలా అన్నీ వేసేసిన తర్వాత మొత్తం కలిపేసి లిడ్డు పెట్టేసి ఒక లో ఫ్లేమ్లో, మరి హై కాకుండా లో ఫ్లేమ్లో పెట్టేసి ఒక 10 మినిట్స్ వదిలేసామంటే చికెన్లో నుంచి మనకి వాటర్ కంటెంట్ అనేది వస్తుందన్నమాట. దాన్ని చూసుకొని మనం వాటర్ యాడ్ చేసుకోవాలి. సో కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. ఖచ్చితంగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఉండాలి కదా నాన్ వెజ్ అంటే. సో ఇలా అయితే చేశాను అనమాట కర్రీ అనేది. ఇలా మొత్తం కలిపేసుకొని లిడ్ పెట్టేసుకోవాలి. ఈ కర్రీ వచ్చేసి మామూలుగా డేస్ సండే ఏం కాదని నార్మల్ డేలోనే పూరీ చేద్దామనేసి పూరీ పిండి కలిపేసి ఆలు కర్రీ చేసి టిఫిన్ లేక చేద్దామని ఆలు కుర్మా చేసి పూరీ చేద్దామని పూరీ పిండి కలుపుతున్నాను అనమాట. సో మా పాప చూసేసి ఏం చేస్తున్నావంటే పూరీ చేస్తున్నాను అన్నాను. మా పాపకి పూరీ chiken curry అంటే చాలా ఇష్టం అనమాట. మార్నింగ్ చేసిన చపాతి అదే పూరీ పిండి కలుపుతూ ఉంటే చూసింది కదా, అది నెక్స్ట్ అలాగే ఉంచేసిందండి. అసలు ఆలు కర్రీ చేస్తే నేను తినను అనింది. ఇంకో ఏం చేయాలి, అలాగే పెట్టేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసేసి ఈవినింగ్ మా వారు ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు ఒక తీసుకొని వచ్చాడు అనమాట. ఇంకా అదే పనిగా చెప్పాను అనమాట, ఇలా ఈ పాప తినడం లేదు మొండి చేస్తుంది అంటే ఒక 100 రూపీస్ తీసుకొని వస్తే అప్పుడప్పుడు chiken curry చేసి పూరి చేస్తే తినిందండి మా పిల్ల. చాలా ఇష్టం అన్నమాట పూరి chiken curry ఇలా. ఎందుకంటే ఎక్కువ ఏం పూరి ఎక్కువ చేయనండి, మంత్లో ఒకసారి లేదా 2 సార్లు, అదే వన్స్ ఆర్ ట్వైస్ ఎక్కువ చేయను అనమాట. డీప్ ఫ్రై ఐటమ్, ఆయిల్ item అనేసి ఎక్కువ ఏం ఎక్కువ ఉప్మా, ఇడ్లీ ఇలాంటివి, దోశ ప్రిపేర్ చేస్తాను. సో చూసారు కదా, చికెన్ కర్రీలోకి ఇలా వాటర్ అంతా వస్తుందన్నమాట. ఏ వాటర్ యాడ్ చేయలేదు కదా నేను ఇక్కడ. ఇప్పుడు ఇందులోకి ఒక చిన్న కప్ అంతా పెరుగు యాడ్ చేసుకోవాలి. టమోటా ఏం యాడ్ చేయలేదు, ఎందుకంటే పెరుగు వేసాం కదా, పెరుగు వల్ల మనకి పులుపు అనేది వస్తుంది. అవసరం లేదనుకుంటే పెరుగు అవసరం లేదనుకుంటే టమోటా యాడ్ చేసుకోవచ్చు అనమాట. కానీ పెరుగు వేస్తే చాలా బాగుంటుంది అనమాట టేస్ట్ అనేది. ఇది 3 or 4 times చేశాను ఇలా, చాలా బాగుంటుంది అనమాట టేస్ట్. సో తొందరగా అయిపోతుంది కదా అనేసి ఇలా చేశాను. ఆ రోజు నైట్ చేశాను ఇది. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మసాలా దినుసులు అన్నీ ఉన్నాయి కదా, మొత్తాన్ని ఇలా మెత్తగా పట్టేసుకొని దాన్ని కూడా ఆ పౌడర్ని కూడా ఇక్కడ యాడ్ చేసుకోవాలన్నమాట. పెరుగు వేసిన తర్వాత ఆ పౌడర్ని కూడా యాడ్ చేసుకొని మనం గ్రేవీలా కావాలనుకుంటే ఇక్కడ కొన్ని వాటర్ యాడ్ చేసుకోండి, లేదు ఫ్రై లాగా కావాలనుకుంటే అలాగా చేసేసుకోవచ్చు అనమాట. సో చూసారు కదా, మన కూర అయితే దగ్గరగా అయిపోయింది అనమాట, ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకా లాస్ట్కి కొంచెం గరం మసాలా, ఇంక ఏ మసాలాలు యాడ్ చేయలేదండి, ధనియాలు ఇవి ఏం లే, కొంచెం మసాలా ప్లస్ గరం మసాలా అంతే యాడ్ చేసింది. ఉప్పు, పసుపు, కారం, అల్లం వెల్లుల్లి పేస్ట్, పెరుగు, ఇవేనండి దీంట్లో యాడ్ చేసింది అయితే. సో ఇలా మొత్తం అంతా కూర దగ్గరకు వచ్చేసిన తర్వాత కొత్తిమీరతో గార్నిష్ చేసేసుకొని తీసేసుకోవడమే. టేస్ట్ అయితే మంచిగా ఉంటుందండి, పుల్ల పుల్లగా కారం కారంగా. మనం ఆ గసగసాల మసాలా నూరు వేసాం కదా, ఆ ఫ్లేవర్ అనేది బాగా కనిపిస్తుంది అనమాట ఈ కర్రీలో. చాలా సూపర్ టేస్ట్గా ఉంటుందన్నమాట. సో ఇదే ఇవాళ వీడియో అయితే. ఆ రోజు ఇంకా chiken curry పూరి మా పాప తిని పనుకుంది అనమాట. నైట్ 10 o'clock అయిపోయింది అనమాట తిని ఆ పాప పనుకునేసరికి. మా వారు రావడమే 8:30కి వచ్చారు, చేసేసరికి టైం అయిందనమాట. ఇంత ఇదే అండి మా పాప. సో ఇదేనండి ఇవాళ వీడియో. మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి ఫార్వర్డ్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. సో ఎలా ఉంది ఏంటి మీరు కూడా ట్రై చేయండి, ఎలా వచ్చింది అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఎలా చేశాను ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. సో మరొక వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు బాయ్ బాయ్, టేక్ కేర్.